मैं आज आंध्र प्रदेश की जनता को कहने आया हूं चंद्र बाबू जी संयुक्त आंध्र प्रदेश के मुख्यमंत्री रहे तब आंध्र प्रदेश को टॉप पर ले गए थे आंध्र के विभाजन के बाद भी यहाँ फाउंडेशन डाला मगर जगन बाबू ने डेवलपमेंट की गाड़ी को पटरी पर से उतार दिया है చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత కూడా గట్టి పునాదులు వేసి ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తే తర్వాత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఈ అభివృద్ధి నుంచి దారి దారి మళ్లించి రాష్ట్రాన్ని భ్రష్ పట్టించారు డెవలప్మెంట్ జీరో హై ఇన్వెస్ట్మెంట్ టాప్ అన్ఎంప్లాయ్మెంట్ హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పూర్తిగా పెట్టుబడులు పూర్తిగా సుంద అయింది అవినీతి మాత్రం కొండంత అయ్యింది ఆంధ్రప్రదేశ్ జగన్ బాబు కి సర్కార్ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పదమూడు లక్షల యాభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి మన తల మీద భారం మోపే పని ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేశారు इंफ्रास्ट्रक्चर के प्रोजेक्ट रुके हुए हैं और लैंड माफिया की इंडस्ट्री फुल फ्लेज चल रही है वो कुमारी कुमारी के साथ उपाय ने पूर्ति का गाली को दिलेश आरु कहानी भू माफिया लो भू माफिया लो मात्रम पेट्रेगी पोतुलाई